ప్రధాని నరేంద్ర మోడీ బాల్యంపై ఒక కార్యకర్త తీసిన లఘు చిత్రం చలో జీతే హై మోదీ బాల్యం బయోగ్రఫీని గాజువాకలో సిఎంఆర్ ఐనాక్స్ లో భాజపా నేతలు, కార్యకర్తలు వీక్షించారు. ఈ సందర్భంగా నియోజకవర్గ కన్వీనర్ కర్ణంరెడ్డి నరసింహారావు మాట్లాడుతూ రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవ సూచన మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఆయా థియేటర్లలో లఘు చిత్రాన్ని ప్రదర్శిస్తున్నారని చెప్పారు. ప్రధాని మోదీ బాల్యం ఏ విధంగా ఉండేదో తెలియపరిచే విధంగా 20 నిమిషాల చిత్రాన్ని రూపొందించారని తెలిపారు. పేద కుటుంబంలో పుట్టిన మోదీ బాల్యంలో ఎలా ఉండేవారో కళ్లకు కట్టినట్లు చూపించారని, మోదీ అందరికీ ఆదర్శనీయులని కొనియాడారు. కార్యక్రమంలో కృష్ణంరాజు, సిరసపల్లి నూకరాజు, పొలిమేర శ్రీనివాస్, దాడి రమేష్, సోంబాబు, గూటూరు శంకర్రావు, యువశ్రీ, కట్టా పద్మ, అశోక్ తదితరులు పాల్గొన్నారు.
అంటరానితనం, లేదంటే తినడానికి కూడా ఎంత కష్టపడ్డారు, స్కూల్లో చదవాలని యాతన ఉన్నా చదవలేకపోవడానికి, అవన్నీ చూశాక ఈరోజు ఆయన ప్రైమ్ మినిస్టర్ సీట్లో కూర్చున్నారు అంటే చాలా గర్వకారణం. అంటే ఎవరైనా సరే సామాన్య మానవుడు అనుకుంటే సాధించేది ఉంటుంది తప్పకుండా అని ఇది ఒక నిదర్శనం, ఇది ఒక మార్గదర్శనం అని తెలియజేస్తున్నాను.
గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి పుట్టినరోజు మొన్న 17వ తేదీ నుంచి వచ్చే నెల 2వ తేదీ మహాత్మా గాంధీజీ పుట్టినరోజు వరకు సేవా పక్షోత్సవాల్లో భాగంగా మా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారి సూచనల మేరకు చలో జీతే హై అనే లఘు చిత్రం ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి బయోపిక్ 20 నిమిషాల పాటు ఉంటుంది. ఆయన చిన్నతనం నుంచి ఇప్పటి వరకు దేశం కోసం ఏం చేశారన్నది ఆ యొక్క సినిమాలో ఉంటుంది. ఈ యొక్క సినిమా మా గాజువాక సిఎంఆర్ సెంట్రల్ ఐనాక్స్లో ఉచితంగా ప్రదర్శించబడుతుంది. ఆ సినిమా హాల్ యాజమాన్యానికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు ఆయన దేశం కోసం, ధర్మం కోసం ఆయన జన్మించారు. ప్రపంచంలోనే మన భారతదేశానికి పేరు ప్రఖ్యాతులు వచ్చే విధంగా నిరంతరం కృషి చేస్తున్నారు. ఆర్థికంగా కూడా మన భారతదేశాన్ని నెంబర్ 1 స్థానాన్ని తీసుకెళ్లాలని వికసిత్ భారత్గా లక్ష్యంగా పనిచేస్తున్నారు. మరి అందులో భాగంగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి స్థానిక నాయకులు, కార్యకర్తలు, వివిధ క్షేత్రాల నాయకులు అందరూ 145 కోట్ల మంది భారతీయులందరూ కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి అభిమానులుగా ఉన్నారు. మరి ఆయన అభిమానులందరూ కూడా ఈ యొక్క లఘు చిత్రం బయోపిక్ చూసి అందరూ కూడా సంతోషంగా వెళ్ళడం జరుగుతుంది.